జీకే వీధి మండలం, దారకొండ పంచాయతీ, తోకరాయి గ్రామ కాపరస్తులండి మేము. నా పేరు రెడ్డి ఆనంద్. మా యొక్క గ్రామానికి 8వ తారీఖు ఆదివారం నాడు కురిసినటువంటి భారీ వర్షానికి మా యొక్క గ్రామం మొత్తము జలమయమైంది. మా యొక్క పంట పొలాలు పూర్తిగా దెబ్బతిన్నదండి. ఈ పంట పొలాలు ఎటువంటి వ్యవసాయానికి కూడా పని చేయవు. ఇటు చూసినట్లయితే ఈ భారీ భారీ రాళ్ళు ఇలాగ వచ్చాయి. ఇంకా అలా కిందన చూసినట్లయితే భారీ చెట్లు కూడా వచ్చాయండి పొలం మీదకి. వ్యవసాయం చేయడానికి కూడా ఎటువంటి పనికి రాకుండా పోయింది. కావున గవర్నమెంటు అధికారులు వచ్చి మా యొక్క గ్రామాన్ని సందర్శించి మాకు దీన్ని నష్టపరిహారము చెల్లించేస్తారని మేము ఆశిస్తున్నాము. అలాగే అదే రోజు రాత్రి భారీ వర్షానికి కొండ చరియలు విరిగిపడ్డాయండి. భారీ కొండ ఉంది పైన, అక్కడి నుంచి పెద్ద పెద్ద బండరాళ్ళు అలాగా విరిగిపడ్డాయి. అక్కడ నుండి భారీ చెట్లు వచ్చింది. గ్రామం అంతా చుట్టేయడం జరిగింది. ఎటు వెళ్ళలేని పరిస్థితిలో, దిక్కుతోచని స్థితిలో ఉన్నాము. ఆ రోజు రాత్రంతా అలాగే గడిపి తెల్లవారుజాము ఒక 500 మీటర్ దూరంలో బయట వెళ్ళేసి గుడారాలు ఏర్పాటు చేసుకొని అక్కడ నివసించాము. అలాగే మా యొక్క పంట పొలాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. మాది 20 బస్తాల ధాన్యం కూడాను నీట మునిగి బురదగా మారిపోయిందండి. ఈ పరిస్థితిని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నది మా గ్రామ పరిస్థితి. కావున మాకు ఈ నెట్వర్క్ సమస్య వలన మా యొక్క గ్రామము వీడియోస్ కానీ ఫొటోస్ కానీ బయట తెలియపరచలేదండి. మాకు ఆ సమయంలో ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. చుట్టుపక్కల కూడాను నెట్వర్క్ సమస్య వలన ఈ యొక్క విజువల్స్ బయటకు వెళ్ళలేదు. కావున ప్రభుత్వం వారు మా యందు దయ ఉంచి సురక్షితమైన ప్రాంతంలో ఈ యొక్క గ్రామస్తులందరినీ తరలించి అక్కడ ఒక మోడల్ కోర్ని ఏర్పాటు చేసి అందులో స్థిర నివాసం ఏర్పాటు చేస్తారని ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నామండి.
నా పేరు కుర్ర రాంబాబు, తోకరాయి గ్రామం, దారకొండ పంచాయతీ, జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మాది ఈ తోకరాయి గ్రామంలోని ఆదివారం 8 తారీఖు రాత్రి 10 గంటల నుంచి స్టార్ట్ అయి 12 గంటలకి భారీగా వర్షం ఎక్కువ అవడంతో కొండ చరియలు విరిగిపడి ఊరి మీద పెద్ద పెద్ద బండరాళ్ళు, తర్వాత బురదమయంతో ఊరంతా కూరుకొని పోయింది. ఊరిలో ఉన్నటువంటి జనాలందరూ కూడా బిక్కుబిక్కున ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఎటు పారాలో ఏం చేయాలో తెలియదు. అటువైపు సౌడ్రాయి వైపు వెళ్దామంటే అటువైపు రెండు కాలువలు, చిన్న చిన్న కాలువలు, అటువైపు నుంచి బురద, ఎక్కువ వరద రావడంతో అక్కడ చెట్లు, రాళ్ళు ఎక్కువ కూరేయడంతో ఆ బ్రిడ్జి అంతా కూడా బాగా డ్యామేజ్ అయింది. దాంతో అటు కూడా వెళ్ళలేకపోయారు. మరి ఇటు కిందకి వెళ్దామంటే ఒక ఊరి పక్కన ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్లోని ఈ పెద్ద కాలువ ఊరి దగ్గరికి రావడం జరిగింది. దానివలన ఎటువైపు వెళ్ళాలో, ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితిలో ఊరి వాళ్ళందరూ కూడా ప్రాణం అరచేతిలో పట్టుకొని బిక్కుబిక్కున ఉండి తెల్లవారేసరికి ఎవరికైనా మీడియా వాళ్ళకి కానీ ప్రభుత్వానికి కానీ తెలియపరుస్తామంటే మాకు కమ్యూనికేషన్ లోపం వలన ఏం చేయలేకపోయాము. దీనికి ఉద్దేశించి గ్రామంలో కూడా చాలా డ్యామేజ్ అయిపోయింది. అన్నీ కూడా చాలా మట్టి ఇల్లులు, మదురు ఇల్లులు ఉన్నాయి మా ఊర్లోని. ఎవరిది కూడా మంచి ఇల్లులు లేవు. ఆ మట్టి మదురు ఇల్లులు అంతా కూడా బాగా డ్యామేజ్ అయిపోయింది. చిన్న వర్షం వచ్చినా ఇప్పుడు పైనుంచి బాగా వరద వచ్చేస్తుంది. స్మెల్ ఒక రకంగా ఊరంతా కూడా వరద నీళ్ళు వచ్చి కూరుకొని పోవడంతో ఊరంతా కూడా బాగా స్మెల్ వస్తుంది. మంచినీళ్ళ సమస్య కూడా కొంచెం ఉన్నది. దీనికి ఉద్దేశించి మాకు మంచినీళ్ళు ఏర్పాటు చేసి మా గ్రామం ఇప్పుడు ఉండడానికి మాకు భయాందోళన ఉంటుంది. కాబట్టి చిన్న వర్షం పడితే రాత్రంతా నిద్ర లేక అలా కూర్చొని ఉంటున్నాము. మాకు సురక్షిత ప్రాంతానికి గవర్నమెంట్ మాకు తీసుకొని వెళ్ళి ఒక మోడల్ కాలనీ ఏర్పాటు చేసి మాకు సురక్షిత ప్రాంతానికి ఏర్పాటు చేస్తారని మేము కోరుతున్నాము. ప్రభుత్వం ఎలాగైనా మా యందు దయచేసి మాకు మా గిరిజనులకి కాపాడతారని మేము ప్రభుత్వానికి కోరుతున్నాము.
సుమారు 60 నుంచి 70 ఎకరాలు.
సుమారు ఒక 70-75 ఇల్లులు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి మాకు. మరి ఆ కుటుంబాలకి మరి సురక్షిత ప్రాంతంకి ఏదో రకంగా మనకి హౌసింగ్ మోడల్ కాలనీ కానీ లేకపోతే ప్రభుత్వం ఏ రకంగా మనకి సహాయ సహకారాలు అందిస్తారో మనకి సురక్షిత ప్రాంతంకి ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
సుమారు 60 నుంచి 70 ఎకరాలు పంట భూమి.
పంట వ్యవసాయం వరి, తర్వాత
రాజ్మా.
పసుపు, తర్వాత రాగి, ఇవంతా కూడా 70-75 ఎకరాలు కూడా బాగా కొట్టుకొని పోయింది.
రాజ్మా.
మరి రానున్న రోజుల్లో ఈ పంట పొలాలు దేనికి కూడా పనికి రావు. ఇది తయారు చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటిది. దీనికి ఉపాధి పనిలోనే ఎక్కువ శాతం మనకి మస్టర్ రోల్ పెట్టి ఉపాధి పని దినాలు పెంచి మాకు పని కల్పించాలి. మనకి బతుకుతేరు బతకడం కోసం ఎటువంటి బతుకుతేరు మాకు కనిపించటం లేదు. ఉపాధి పనిలోనే ఎక్కువ శాతం మాకు పని దినాలు కల్పించేస్తే మేము ఏదో రకంగా ఆ పని చేస్తూ మా పంట పొలాల్ని భూమి లెవెల్ చేసుకొని మేము బతుకుతాము. దీనికి ప్రభుత్వము, కలెక్టర్ గారు, ప్రభుత్వం స్పందించేసి వెంటనే మాకు ఈ ఉపాధి పనిలో కూడా పని దినాలు ఎక్కువగా ఇచ్చేయాలి. మరి పంట ఇప్పుడు నష్టపోయాం కాబట్టి ఇప్పుడు కనీసం తినడానికి కూడా ఎవరింటికి పెద్ద గింజలు లేవు. ఉన్నటువంటి ధాన్యం కానీ, సోడ్లు కానీ, సామాన్లు కానీ మొత్తం తడిసిపోయి ముద్ద అయిపోయి డ్యామేజ్ అయిపోయింది. ఎవరింటికి కూడా లేదు. మొన్న డిపో రైస్ తీసుకొని వస్తే అది కొద్ది కాలమే పోతుంది, నెల అంతా అందదు డిపో రైస్ కూడా. చాలా ఇబ్బందిలో ఉన్నాం. తినడానికి తిండి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం మాకు ఆదుకొని ఏదో రకంగా మాకు ఆదుకోవాలని మేము కోరుతున్నాం.